ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న యాషెస్ టెస్ట్ సిరీస్లో మొదటి రోజు బౌలర్లు చెలరేగారు.
Taste Daily. Taste the Daily.
తొలి రోజే 19 వికెట్లు కుప్పకూలాయి. వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా పెవిలియన్కు చేరారు. స్టార్క్ తుఫాన్ బౌలింగ్కు ఇంగ్లాండ్ కుప్పకూలితే స్టోక్స్ దెబ్బకు ఆసీస్ అతలాకుతలమైందనే చెప్పాలి. చారిత్రాత్మక యాషెస్ సిరీస్లో తొలి రోజు ఇలా చాలా ఆసక్తికరంగా జరిగింది. పెర్త్ వేదికగా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య యాషెస్ సిరీస్ తొలి టెస్ట్ మ్యాచ్ ప్రారంభమైంది. టాస్ గెలిచిన England captain Ben Stokes batting ఎంచుకున్నాడు. ఇంగ్లాండ్ 32.5 ఓవర్లలో 172 పరుగులకే ఆలౌట్ అయింది. మిచెల్ స్టార్క్ 7 వికెట్లు పడగొట్టగా బ్రెండన్ డకెట్ 2, కామెరాన్ గ్రీన్ 1 వికెట్ దక్కించుకున్నాడు. ఆ తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన ఆసీస్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్ జేక్ వెతరాల్డ్ను ఆర్చర్ ఎల్బీడబ్ల్యూ అవుట్ చేశాడు. ఆస్ట్రేలియా జట్టు 31 పరుగులకే 4 వికెట్లను కోల్పోయింది. Travis Head, Cameron Green wicket కాపాడుకుంటూ రన్స్ చేయడం మొదలుపెట్టారు. కానీ వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్ని కొద్దిసేపటికే బెన్ స్టోక్స్ బ్రేక్ చేశాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా 123 పరుగులు చేసి 9 వికెట్లను కోల్పోయింది.
Taste Daily. Taste the Daily.